ఒక పల్లెటూళ్ళలో కొండయ్య అనే వ్యక్తుండేవాడు. అతను చాలా పిసినరి. సంపాదించిన డబ్బు సంపాదించినట్టు జాగ్రత్తగా మూటకట్టి పడుకునేటప్పుడు తన తలదిండు కింద పెట్టుకుని పడుకుంటాడు. పనికెళ్ళినప్పుడు వాటిని ఇంట్లోనే గుంత తీసి గుంతలో దాచిపెడుతుంటాడు. అందరి ఇంట్లో కరెంటున్నా కొండయ్య ఇంట్లో మాత్రం కిరోసిన్ దీపమే ఉంటుంది. కొండయ్య పిసినరితనంతో విసిగిపోయింది వెంకమ్మ. తనలో తాను,
ఇట్టాంటి పిసినరి మొగుడికిచ్చి కట్టబెట్టినందుకు నా పుట్టింటోళ్ళని తిట్టుకోవాలి.
ఏంటే ఏదో గొనుక్కుంటున్నావు?
ఏం లేదులే గాని కూర చేయడానికి ఇంట్లో కూరగాయలేం లేవు, పోయి తీసుకురాపో.
ఆ జాడీలో ముడి పచ్చడి తాలింపు వేయరాదు, కమ్మగా ఉంటుంది తినడానికి. దాని రుచి ముందు ఏ కూర సరిపోదు.
అదైపోయి కూడా చాలా రోజులైపోయింది.
కొండయ్య తలపట్టుకుని
అట్టాగా, సరే పోయి తీసుకొస్తానుండు
అని కూరగాయల బండి దగ్గరికి వెళ్ళాడు.
చెప్పండి బాబు, ఏ కూరగాయలు కావాలి?
అదేంటి కూరగాయల్ని వేరే బుట్టలో వేశావు?
వాటిలో కొన్ని చితికిపోయినవి, కుళ్ళిపోయినవి, పాడైపోయినవి ఉన్నాయి.
అయితే అవెంతకిస్తావు?
అవి తినడానికి పనికిరావు బాబు, పారేయడానికి పక్కన పెట్టాను.
ఆ పారేసేదేదో నా మోహాన పారి.
వీటితో కూర చేసుకుని తినటం చాలా కష్టం బాబు.
కళ్ళు మూసుకుంటే అన్నీ అవే లోపలికి పోతాయిలే.
అప్పుడు మనసులో ఆ కూరగాయలమ్మే ఆవిడ,
ఈడెవడో పరమ పీసినారి జిడ్డుగడిలా ఉన్నాడే
అని పాడైపోయిన కూరగాయల తనికిస్తుంది. ఒకరోజు భార్యాభర్త ఇద్దరూ పనికి బయలుదేరారు.
ఇదిగో నువ్వు బయటికి పో, నేను డబ్బులు దాచిపెట్టుకోవాలి.
నన్నే అనుమానిస్తున్నావా? కట్టుకున్న భార్యని కూడా నమ్మవా?
డబ్బు విషయంలో నా నీడనే నమ్మను, ఇంకా నిన్నేంటే నమ్మేది?
అంటే నీకు తెలియకుండా డబ్బు తీస్తాననా?
మీ ఆడవాళ్లకి ఖర్చులు చేయటం అంటే మహా సరదా కదా, తీసినా తీస్తావేమో. తర్వాత నేను నెత్తి నోరు బాదుకొని ఏంటి ఉపయోగం?
నాకేం అవసరం లేదు నీ డబ్బు.
సరే సరే, డబ్బు తీయకపోయినా మీ ఆడవాళ్ల నోట్లో మాట ఎక్కువ కాలం ఆగదు కదా. ఎవరో ఒకరి చెవిలో ఊదుతావు. అప్పుడు నా డబ్బుకి ఎవడో ఒకడు ఎసరు పెడతాడు. అదే నువ్వు చూడకపోతే ఏ సమస్య లేదుగా.
సర్లే దాచుకో
అని బయటికెళ్ళిపోయింది. కొండయ్య ఇంట్లో గుంత తీసి డబ్బుల మూటని అందులో దాచిపెట్టి జాగ్రత్తగా మట్టి కప్పి భార్యతో పనికెళ్ళిపోతాడు. ఒకరోజు బొంతలు కుట్టే ఆవిడ,
బొంతలు కొడతామమ్మా, బొంతలు కొడతాం, పాత చీరలతో బొంతలు కొడతాం
అని కేక వేస్తూ ఊళ్ళో తిరుగుతూ ఉంది. అప్పుడు కొండయ్య ఆవిడ దగ్గరికెళ్ళి,
ఇదిగో బోంతలు కుట్టే అమ్మాయి, నీ దగ్గరున్న ఈ చీరలు అమ్ముతావా?
ఇదేంటి బాబు, ఇవి ఊళ్ళో వాళ్ళు బొంతలు కుట్టడానికి ఇచ్చిన పాత చీరలు, కొత్త చీరలు కాదు.
ఆ విషయం నాకు తెలుసులే.
ఏటి తెలిసి అడిగారా? ఈటితో మీరేం చేసుకుంటారు?
ఏదో ఒకటి చేసుకుంటాను, నీకెందుకు? అమ్ముతావా లేదా?
సర్లే, మీరేం చేసుకుంటే నాకెందుకు, నాకు కావాల్సింది డబ్బు, అట్టాగే అమ్ముతాను
అనడంతో కొండయ్య పది రూపాయలు అమ్మాయి చేతిలో పెట్టి చీర కొనుక్కొని ఇంటికెళ్తాడు.
ఏమే ఇదిగో ఇలా రా, ఎప్పటి నుండో చీర కొను చీర కొను అని పోరు పెడుతున్నావుగా, అందుకే నీకోసం కొత్త చీర కొనుక్కొచ్చాను.
నిజమా
అని సంతోషంగా అక్కడికొచ్చి చీర మడత విప్పి చూసింది.
ఇదేటి పాత చీరలాగా ఉంది?
నీ మొహం, అవి మధ్య మార్కెట్లోకి కొత్తగా వచ్చినాయంట. ఈ రకం చీర మన ఊళ్ళోనే మొదట కొన్నది నేనే.
మొగుడంత నమ్మకంగా చెప్పేసరికి నిజమేనని నమ్మేసింది వెంకమ్మ.
ఎన్నాళ్లకి నా మీద జాలి కలిగిందయ్యా నీకు. ఇంతకీ చీర ఖరీదెంత?
పది రూపాయలు
అని పొరపాటుగా చెప్పేశాడు.
ఏటి పది రూపాయలా?
అబ్బే, నా ఉద్దేశం పది రూపాయలంటే పది వందలని.
ఆ మాట విని వెంకమ్మ మూర్ఛపోయి కింద పడింది. కొండయ్య వెంటనే మొహాన నీళ్లు జల్లి లేపాడు. అదేంటే అట్టా పడిపోయావు?
పది వందలు ఖర్చు పెట్టి నువ్వు చీర కొన్నావంటే నమ్మలేకపోయానయ్యా, అందుకే కళ్ళు తిరిగి పడిపోయాను.
ఎప్పుడు ఒకేలా ఉంటానా ఏంటే? కట్టుకున్న భార్య కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేనా?
నీలో ఎంత మార్పుకి కారణం ఏటయ్యా?
ఏదో ఒకటిలే, నీకు చీర అయితే నచ్చిందిగా.
పది వందల రూపాయల చీర నచ్చకుండా ఉంటుందో చెప్పు.
ఇదిగో ఈ చీర కట్టుకుని ఊళ్ళోకెళ్ళకు.
ఎందుకు? వెళ్తే ఏమవుతుందంట?
ఇంత ఖరీదైన చీర కట్టుకుని ఊళ్ళోకి వెళ్తే ఊరోళ్ళు ఊకుంటారా? కుళ్ళుకొని చావరు. ఆళ్ల దిష్టి తగులుతుందే నీకు.
అట్టగని ఎంత ఖరీదైన చీర నాలుగు గోడల మధ్య కట్టుకుని ఇంట్లోనే ఉండమంటావా? మన గొప్ప ఊళ్ళో చెప్పుకోకపోతే ఎట్టా? పైగా ఊరోళ్ళు మిమ్మల్ని పిసినారి పిసినారి అని ఎగతాళి చేస్తుంటారుగా, ఆళ్ళకి బుద్ధి చెప్పొద్దు.
సర్లే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో.
వెంకమ్మ చీర కట్టుకుని పక్కింటికెళ్తుంది.
ఇదిగో సామ్రాజ్యం, మా ఆయన నాకు పది వందలు పెట్టి చీర కొన్నాడు తెలుసా?
ఆ చీరని పరీక్షగా చూసిన సామ్రాజ్యం, నీ బొందేం కాదు, ఇది నా పాత చీరే, చాన్నాళ్ళు కట్టుకుని వదిలేశాను. ఇందాక బొంతలు కుట్టే అమ్మాయి వస్తే బొంత కుట్టించుకుందామని ఆ అమ్మాయికి వేశాను. దాని దగ్గర మీ ఆయన ఏ పదో పరకకో కొనుక్కొచ్చినట్టున్నాడు. అలా అనడంతో వెంకమ్మకి అవమానంగా అనిపించింది. సిగ్గు చంపుకుని ఇంటికెళ్ళింది. మొగుడి దగ్గరికి పోయి కోపంగా,
ఈ చీరని బొంతలమ్మాయి దగ్గర కొని కొత్త చీరని అబద్ధం చెప్తావా?
అప్పుడే తెలిసిపోయిందా? అందుకే కదా చీర కట్టుకుని ఊళ్ళోకెళ్ళొద్దని చెప్పాను. నా మాట విన్నావా? వాళ్ళు చెప్పకముందు అది కొత్త చీర, నువ్వు సంతోషపడ్డావుగా. ఆ సంతోషం చాలదు. అంతకు ముందులాగే కొత్త చీర అనుకో, అయిపోతుంది. ఊళ్ళో వాళ్ళ గురించి మనకెందుకు?
ఇంకోసారి నువ్వేది తెచ్చినా నమ్మనుగాక నమ్మను.
అలా జరుగుతుండగా ఎండాకాలం వచ్చింది. ఊళ్ళో పనులన్నీ అయిపోతాయి. ఖాళీగా ఏ పని చేయకుండా ఇంట్లోనే కూర్చుని తింటుంటే డబ్బులైపోతున్నాయని దిగులు పెట్టుకున్నాడు కొండయ్య.
ఇదిగో ఏమేవ్, సరదాగా మనం చుట్టాలూరికి వెళ్దాం పదా, ఈ ఎండాకాలం అయిపోయేదాకా.
నీ గురించి తెలిసిన మన చుట్టాలెవరు మనల్ని ఇంట్లోకి రానిచ్చే సాహసం చెయ్యరులే.
కొండయ్య కాసేపు ఆలోచించి,
పోనీ ఓ పని చెయ్యి, చుట్టాలనే మనింటికి రమ్మను.
ఏటి ఇది కల నిజమా? మనిద్దరి పొట్టబోసుకోవడానికే ఖర్చయిపోతుందని ఓ తెగ బాధపడుతున్నావు, మళ్ళీ చుట్టాల్ని పిలవమంటున్నావేటి?
ఏడాదికోసారి కదే చుట్టాలొచ్చేది, రానివ్వు. మనకు కూడా వాళ్ళకి ఖర్చు పెడితే దిష్టైనా వాళ్ళలో లేకుండా పోతుంది.
నీ మాట నమ్మొచ్చా, లేక ఇది కూడా చీరలాగేనా?
అదేం కాదులే పిచ్చి మొహమా, నిజం. వాళ్ళని రమ్మని చెప్పు నువ్వు.
సరే
అని చుట్టాలకి కబురెట్టింది. చుట్టాలైన బ్రహ్మయ్య కుటుంబం కొండయ్య ఇంటికొచ్చారు. మనసులో కొండయ్య,
హోసి పిచ్చిదానా, నా ఉపాయం నీకు అర్థం కాలేదే. మనల్ని వాళ్ళ ఇంటికి రానియరు గాని వాళ్ళు మన ఇంటికి వస్తారుగా. ఇప్పుడు వీళ్ళ దగ్గరున్న డబ్బుతోనే మన పూటకూడు ఎలా ఎల్లదీస్తాను చూడు. ఈ ఎండాకాలం అంతా గడిచిపోతుంది. ఎర్రి మొహాలు.
అది తెలుసుకోకుండా కబురెట్టగానే ఎగేసుకుంటూ వచ్చేశారు అని నవ్వుకున్నాడు. మనసులో బ్రహ్మం,
ఒరే కొండిగా, నీ గురించి నాకు బాగా తెలుసులేరా. ఏదో పథకం వేసే ఉంటావు, కానీ ఈసారి దానికి మించిన పథకం వేసి నీ డబ్బు మొత్తం కాల్ చేసుకుని తీసుకెళ్ళిపోతా. చూస్తూ ఉండు, అప్పుడు కుయ్యో మొర్రో అని మొత్తుకుంటావు.
అని మాంసంకి డబ్బులు అతనే ఇస్తాడు. అలా ఇంట్లోని ప్రతి ఖర్చు బ్రహ్మయ్య చేతే చేయిస్తుంటాడు కొండయ్య.
అన్నయ్య గారు, వదిన గారు, మా ఆయన బుద్ధి ఇంకా మారలేదు. చుట్టాలని కూడా మర్యాద లేకుండా మీ డబ్బే ఖర్చు చేస్తున్నాడు. మీరెళ్ళిపోండి. పర్వాలేదమ్మా, మీ ఆయనకి బుద్ధొచ్చేలా చేసి మేమిక్కడి నుండి వెళ్తాంలే.
అవును, దానికి నీ సాయమే కావాలి.
నా మొగుడు మారతాడంటే నేనేదైనా చేస్తానన్నయ్య గారు.
మీ ఆయన డబ్బు ఎక్కడ దాచిపెడతాడో మాకు కాస్త చెప్తావా?
ఓ అదా, పడుకునేటప్పుడు తలాపున, బయటికెళ్ళేటప్పుడు ఇంట్లో గుంత తీసి పాతి పెడతాడు.
ఈ మాత్రం సమాచారం చాలు మీ ఆయన తిక్క కుదర్చడానికి. ఏంటి బావా, మీ ఇంట్లో ఒక్క ఎలుక లేదు?
అమ్మో, ఎలుకుంటే నా డబ్బుకి బొక్కబడుతుంది.
అదేంటి?
ఏం లేదు, ఊరికే అన్నానులే.
బ్రహ్మం ఒకరోజు కొండయ్య బయటికెళ్ళినప్పుడు అతను ఇంట్లో గుంత తీసి దాచిపెట్టిన డబ్బు తీస్తాడు. అయితే కొన్ని నోట్లు ఎలుక కొరికిన మాదిరిగా చించేసి గుంతలోనే ఉంచుతాడు. కొండయ్య ఇంటికొచ్చి అది చూసి వెర్రిమొహం వేస్తాడు.
ఈ ఎలుక పాడుగాను, ఎన్నాళ్ళు నేను పిసినరితనంతో కష్టపడి కూడబెట్టిన డబ్బు మొత్తం కొరికేసింది.
లాభం లేదని ఈసారి నుండి డబ్బులు ఉట్టిమీద దాచిపెడతాడు. ఆ డబ్బు కూడా బ్రహ్మం కొట్టేసి పిల్లి ఎత్తుకుపోతుంటే అతను చూసినట్టు నాటకమాడాడు. కొండయ్యకి పిచ్చెక్కిపోతుంది.
ఇదేంటి, దేవుడు నా మీద పగబట్టాడా ఏటి? ఇన్నాళ్లలో నా సొమ్ము ఒక్క రూపాయి కూడా ఇట్టావలేదు.
బాధపడకు బావా, మన దగ్గరున్నంత మాత్రాన అది మన సొమ్ము కాదు. ప్రతి గింజ మీద తినేవాడి పేరు రాసుంటుంది అంటారుగా. నా చేత డబ్బు ఖర్చు పెట్టిస్తూ నువ్వు తెగ సంబరపడ్డావు గాని ఇప్పుడేమైందో చూడు. అప్పుడు నేను కూడా ఇట్టాగే అనుకున్నా, నా దగ్గర ఉన్న డబ్బులపై నాకు హక్కు లేదు, నీకే హక్కు ఉందని. అందుకే అది అన్నాళ్ళు నా దగ్గర ఖర్చు కాకుండా ఉండి నీ దగ్గరకు వచ్చాక ఖర్చు అయిపోయింది. ఇప్పుడు నీ డబ్బు కూడా అంతే. సర్లే, మేమెళ్ళొస్తాం బాబా.
బ్రహ్మం బావా, చేతిలో చిల్లిగవ్వలేదు, ఖర్చులకి కాసిన్ని డబ్బులిచ్చి పోరాదు.
నా దగ్గరున్న డబ్బుపై నీ పేరు రాసలేదు బావా, కాబట్టి నేను ఇచ్చినవి నీ దగ్గరుండదు. ఏమనుకోమాక. అయినా ఏనాడైనా నువ్వు పావలా అయినా సాయం చేసావా ఇప్పుడు నేను నీకు చేయడానికి?
అని వెళ్తూ వెళ్తూ వాళ్ళు దొంగిలించిన కొండయ్య డబ్బు వెంకమ్మ చేతికిచ్చి వెళ్ళిపోతారు. వెంకమ్మ కొండయ్య దగ్గర ఆ విషయం దాచిపెడుతుంది. దెబ్బకి పిసినారి కొండయ్యకి తిక్క కుదురుతుంది. తల పట్టుకుని డబ్బుని తలుచుకుంటూ దీనంగా కూర్చున్నాడు కొండయ్య. అది ఒక కుగ్రామం. ఆ ఊరు చుట్టూ అందమైన ప్రకృతి ఉంటుంది. ఆ గ్రామం అడవికి దగ్గరలో ఉంటుంది. ఆ ఊళ్ళోని ప్రజలు వ్యవసాయం వృత్తిగా చేసుకుని సంతోషంగా జీవనం సాగిస్తుంటారు. ఆ ఊరు పాడి పంటలు, పశుపక్షాదులతో సంతోషంగా వర్ధిల్లుతూ ఉంటుంది. ఒకరోజు సాయంత్రం ఊరి వాళ్లంతా పొలాల నుండి ఇంటికొచ్చి ఆడవాళ్లు ఇంటి బయట అరుగుల మీద కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. మగవాళ్లు రచ్చబండ దగ్గర కూర్చొని పిచ్చపాటిగా కబుర్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అడవిలో నుండి భయంకరమైన అరుపులు వినిపించటం మొదలవుతాయి. ఆ అరుపులకి ఆడవాళ్లు, పిల్లలు ఉలిక్కి పడతారు. ఎప్పుడూ వినని ఆ అరుపులు విని ఊరి వాళ్లంతా ఆశ్చర్యపోతారు, భయకంపితులవుతారు. రచ్చబండ దగ్గర ఉన్న మగవాళ్లలో ఒకతను,
ఏటా అరుపులు ఎక్కడి నుండి వస్తున్నాయి?
అని అరుపులు వినిపించే వైపు చెవులు రిక్కించి వింటాడు.
అవి అడవి నుండి వినిపిస్తున్నాయి. చాలా విచిత్రమైన గొంతుల్లాగా ఉన్నాయి. ఇన్నాళ్లలో ఎప్పుడూ ఇట్లాంటి అరుపులు అడవి నుండి వినిపించలేదు. ఆ అరుపులు వింటుంటేనే భయంతో ఒళ్ళు జలధరిస్తుంది. గుండె నూటొకటి కొట్టుకుంటుంది.
ఇంత భయంకరమైన అరుపులు ఏ జంతువువి?
ఇవి జంతువుల అరుపుల్లాగా కూడా అనిపించట్లేదు. ఇంకేదో వింత అరుపుల్లాగా అనిపిస్తున్నాయి.
ఇలాంటి అరుపులు కీడు జరగబోయే ముందు సూచనగా వస్తాయి
అన్నాడు ఒక ముసలాయన. పక్కనే ఉన్న ఒక కుర్రాడు,
అంటే మన ఊరికి ఏదో కీడు జరగబోతుందన్నమాట.
అవును, పెద్ద కీడు రాబోతుందనిపిస్తుంది.
అయితే కొద్దిసేపటికి అరుపులాగిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏదో కొత్త జంతువు అడవిలోకొచ్చుంటుందనుకుని అందరూ తేలిగ్గా తీసుకుంటారు. అయితే మరుసటి రోజు అదే సమయానికి మళ్ళీ అవే అరుపులు వినిపించటం మొదలవుతుంది. కొద్దిసేపటికి ఆ అరుపులు కాస్త ఏడుపుగా మారతాయి. ఊరి ప్రజలందరిలో భయంకరమైన భీతి నెలకొంది. గజగజ వణికిపోతారు. ఊరి పెద్ద సర్వారావు,
మళ్ళీ అవే అరుపులు. వీటి వల్ల గ్రామ ప్రజలు భయపడిపోతున్నారు. వాటి సంగతేంటో తేల్చాలి. ఊరి ప్రజలందరినీ ఏకం చెయ్యండి. వెంటనే అడవిలోకి బయలుదేరాలి.
ఇలాంటి రాత్రి సమయంలో వెళ్ళటం అంత మంచిది కాదేమో సర్పంచ్ గారు.
భయపడితే ఎలా? అయినా ఊరు మొత్తం కలిసికట్టుగా వెళ్తే ఈ అరుపులు మాత్రం ఏం చేస్తాయి మనల్ని?
సరే, ఇప్పుడే ఊళ్ళోకెళ్ళి అందరికీ విషయం తెలియజేస్తాను
అని ఊళ్ళోని మగవాళ్లని పోగు చేస్తాడు కరణం. చేతిలో కర్రలు, లాంతరు, దీపాలతో అడవిలోకి బయలుదేరుతారు. కరణం, సర్పంచ్ అడవిలో ఎంత వెతికినా ఆ ఏడుపులకి సంబంధించి ఎటువంటి జాడా దొరకలేదు.
ఏంటిది? చాలా విచిత్రంగా ఉంది. ఏడుపులు వినిపిస్తున్నాయి కానీ ఎవరూ కనిపించట్లేదు. పైగా మనం అడవిలోకి రాగానే ఏడుపులు ఆగిపోయాయి. ఇదేదో మాయలాగా ఉంది.
సర్లేండి, పోదాం పదండి. ఇక్కడ ఎక్కువసేపు ఉండటం అంత మంచిదేం కాదు
అని అందరూ తిరిగి ఊళ్ళోకెళ్ళిపోయారు. వాళ్ళలా అడవి నుండి ఊళ్ళో అడుగుపెట్టగానే మళ్లీ ఏడుపులు మొదలవుతాయి. వాళ్ళు అయోమయంలో పడిపోతారు. కాని కొద్దిసేపటికే మళ్లీ అవి ఆగిపోతాయి. ఊరి ప్రజలు కూడా వాటిని మరచిపోయి వాళ్ల పనులు చేసుకుంటుంటారు. ఒకరోజు గ్రామస్తులందరూ మధ్యాహ్న సమయంలో పొలాల్లో పని చేసుకుంటూ ఉండగా మళ్లీ ఆ ఏడుపులు భీకరంగా వినిపించటం మొదలవుతుంది.
ఇదేంటి, ఈసారి మధ్యాహ్న సమయంలో ఏడుపులు వినిపిస్తున్నాయి?
అనుకున్నాడు ఒక వ్యక్తి. అదే సమయంలో ఆ ఊరి మీదకి నల్లని చీకటి లాంటి ఒక పెద్ద మేఘం కమ్ముకొస్తుంది. చూస్తుండగానే కాసేపట్లో ఊరంతా చిమ్మ చీకట్లో మునిగిపోతుంది. పట్టపగలే అర్ధరాత్రిని తలపిస్తుంది. కన్ను పొడుచుకున్న కానరాని చీకట్లో ఊరు నిండిపోతుంది. ప్రజలందరూ భయంతో అతి కష్టం మీద ఆ చీకట్లో ఇళ్లకు పరిగెత్తుతారు. ఇళ్లలోకి వెళ్లి తలుపులు వేసుకుంటారు. వారం రోజులు అలా గడిచిపోతాయి. అయినా ఆ చీకటి అలాగే ఉండిపోతుంది. సూర్యుడు ఆ ఊళ్ళో ఉదయించటం ఆగిపోతుంది. రోజంతా ఊరు చీకటిలోనే ఉండిపోతుంది. ఆ చీకట్లో ఊరు చూడడానికి భయంకరంగా ఉంటుంది. ఊరంతా లాంతరు దీపం వెలుగులోనే గడుపుతుంటారు.
ఇక లాభం లేదు, దీనికి ఏదో ఒక పరిష్కార మార్గం కనుక్కోవాలి
అని అనుకుని సర్పంచ్ ఊరి ప్రజలందరికీ రచ్చబండ దగ్గరికి రావాలని కబురు పంపాడు. అందరూ చేతిలో లాంతరు దీపాలు పట్టుకుని అక్కడికొచ్చారు.
మన ఊరికి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. రోజు ఇలాగే ఉంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
సూర్యుడు లేకపోతే పంటలు పండవు, దాంతో తిండి గింజలు ఉండవు, ఆకలితో అలమటించాల్సి వస్తుంది. అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. దీని నుండి బయటపడడానికి మన దగ్గరున్నవి రెండే రెండు దారులు. ఒకటి, దీనికి పరిష్కార మార్గం కనుక్కోవాలి, లేదా మనందరం ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. సొంతిల్లు, పొలాలు అన్నీ వదులుకుని దిక్కులేని వాళ్లలాగా ఊరు వదిలిపోవడం కంటే అందరం కలిసి పరిష్కారం వెతకటమే ఉత్తమం.
అవునవును.
ఆమె మాటలకి అందరూ వత్తాసు పలికారు. అక్కడే ఉన్న ఒక ముసలాయన,
మన గ్రామానికి ఏదో శాపం తగిలినట్టుంది, అందుకే ఇలాంటి విపత్తులు జరుగుతున్నాయి.
తాత, శాప విమోచనం కలగాలంటే ఏం చెయ్యాలి?
అసలు ఆ శాపం దేనికొచ్చిందో కారణం కనుక్కోవాలి.
కానీ ఎలా తెలుస్తుంది?
దానికొక మార్గం ఉంది. మన ఊరి వాళ్ళందరం కలిసి ఊరి నడిబొడ్డున ప్రకృతి మాతకి యాగం చేసి నైవేద్యం సమర్పించాలి. అందుకు తృప్తి చెందిన ప్రకృతి మాత ఆకాశవాణి వినిపిస్తుంది. శాపానికి గల కారణం వివరిస్తుంది. మా తాత ముత్తాతల కాలంలో ఇలాగే చేసేవారు.
అయితే ఇక ఆలస్యం ఎందుకు, వెంటనే యాగం మొదలెట్టేద్దాం.
పెద్దాయనా, నువ్వు ముందుండి అంతా నడిపించు, మేము నిన్ను అనుసరిస్తాం. అట్టాగే
అని ఊరి నడిబొడ్డున ఊరంతా కలిసి యాగం చేసి నైవేద్యం సమర్పించారు. తరువాత ఆకాశవాణి కోసం ఆకాశంలోకి చూస్తారు. కాని ఆకాశవాణి వినిపించలేదు. చాలాసేపు ఎదురు చూస్తారు. అయినా ఎటువంటి ఫలితమూ లేదు.
ఏంటి పెద్దాయనా ఇది? నువ్వు చెప్పినట్టు ఎటువంటి ఆకాశవాణి వినిపించలేదు. కంగారు పడకండి. ప్రకృతి నిర్ణయాలు మనం కావాలనుకోగానే జరిగిపోవు. సమయం పడుతుంది. సహనంగా ఉండాలి. ప్రకృతిలో జరిగే ప్రతి చర్యకి దైవ సంకల్పంతో కూడిన సమయం కావాలి. అది వచ్చే వరకు మనం ఎదురు చూడక తప్పదు. ప్రకృతి మాత యందు నమ్మకం ఉంచండి. తప్పక ఆకాశవాణి వినిపిస్తుంది.
ఆ రోజంతా గ్రామస్తులందరూ ఆకాశవాణి కోసం ఎదురు చూస్తూ ఉండిపోయారు. వాళ్ల నమ్మకం సన్నగిల్లింది. నిరాశ నిస్పృహ వచ్చి చేరింది అందరిలో.
ఈ పెద్దాయన చెప్పింది తప్పులాగా ఉంది. లేదా మనం చేసిన యాగానికి ప్రకృతి మాత తృప్తి చెందకుండా అయినా ఉండుండాలి.
అని అందరూ నిరాశగా వాళ్ల వాళ్ల ఇళ్లకి వెళ్లబోతుండగా అదిగో అప్పుడు వినిపిస్తుంది ఆకాశవాణి. గ్రామస్తులందరూ ఆశ్చర్యం ఆనందంతో ఆకాశం వైపు చూస్తారు.
మీ ఊరికి ఈ శాపం తగలడానికి కారణం మీ ఊరికి ఉత్తరాన ఉన్నటువంటి పురాతనమైన అతి శక్తివంతమైన గ్రామదేవత గుడి మూసివేయబడటం. ఆ దేవతకి ఎన్నో శక్తులున్నాయి. తరతరాలుగా మీ ఊరిని సంరక్షిస్తూ వస్తుంది. ఆ గుడిని మీరు వెనక చేశారు. దేవతని పట్టించుకోలేదు. అందుకే ఇలా జరిగింది.
అమ్మా ఆకాశవాణి, ఈ శాప విమోచనానికి దారేంటమ్మా?
అడవిలోని సరస్సులో దొరికే తామర పువ్వులు తెచ్చి అమ్మవారికి అభిషేకం జరిపించండి. అవంటే గ్రామదేవతకి చాలా ప్రీతి.
అలాగేనమ్మా.
కాని ఆ తామర పువ్వులు మిగతా తామర పువ్వుల్లాగా కాదు, పౌర్ణమికి మాత్రమే పూస్తాయి. అవి సాధించటం చాలా కష్టం. దానికి దృఢ సంకల్పం, దైవభక్తి, నియమ నిష్టలు ఉండాలి. అప్పుడే ఆ పూలని సాధించగలరు అని చెప్పి ఆకాశవాణి మాయమైపోయింది. ఊళ్ళోని మగవాళ్లంతా మనసు నిండా దైవభక్తి నింపుకొని నియమ నిష్టలతో పౌర్ణమి రోజున అడవిలోకి బయలుదేరారు. చాలాసేపటి ప్రయాణం తరువాత అందరూ సరస్సు దగ్గరికి చేరుకుంటారు. కాని అక్కడ వాళ్లకి తామర పువ్వులు కనిపించకపోయేసరికి విచారిస్తారు. మనసులో అమ్మవారిని గట్టిగా తలుచుకుంటారు. వెంటనే ఆ తామర పువ్వులు కనిపిస్తాయి. సంతోషంగా వాటిని కోసుకొని ఊరికి తీసుకొచ్చి గ్రామదేవతకి అభిషేకం జరిపిస్తారు. అంతే, మరుక్షణం ఆ ఊరిని ఆవరించి ఉన్న చిమ్మ చీకటి మటుమాయమైపోతుంది. తెల్లని సూర్యుని కాంతితో ఊరు మొత్తం మళ్లీ ఎప్పట్లాగే వెలిగిపోతుంది. గ్రామంలోని పిల్లలు, పెద్దలు, ఆడవాళ్లు, మగవాళ్లు, ముసలివాళ్లు అందరూ ఆనందంతో గెంతులు వేస్తారు.
అమ్మా తల్లి, మా తప్పుని క్షమించు. ఇక మీదట ఎప్పుడూ ఇలా చెయ్యం.
అని ఆ రోజు నుండి గ్రామస్తులు గ్రామదేవతని భక్తితో కొలుస్తుంటారు. ఆ ఊరు మళ్లీ ఎప్పటిలాగా కలకలలాడుతూ ఉంటుంది.